తంత్ర మార్గం గురించి నిజం. నచ్చదు చాలామందికి. ఎందుకంటే ఇది మిఠాయి కాదు, ఇది అగ్ని.
తంత్రమార్గం అందరికీ ఇష్టముండదు. ఎందుకంటే ఇది కష్టాలు పోతాయి అని హామీ ఇవ్వదు. నువ్వు మారాలి అని ఆజ్ఞ వేస్తుంది.
తంత్రం దగ్గరకొచ్చిన వాడికి ముందు కష్టాలు తగ్గవు, ముందు నిజాలు పెరుగుతాయి.
తన లోపల దాచిన భయం, కోపం, లోభం, కామం అన్నీ ఒక్కొక్కటిగా బయటికి వస్తాయి.
అవి చూడగలిగే ధైర్యం లేనివాడు మధ్యలోనే పారిపోతాడు.
ఇది ఓదార్పు ఇవ్వదు. ఇది మోసం చెయ్యదు. నీ ముఖాన నీ నిజాన్ని చూపిస్తుంది.
తంత్రంలో సాధన అంటే ఒక్క మంత్రం జపించడం కాదు. ప్రతిరోజు నీ అలసత్వాన్ని చంపడం. నీ మనసు పారిపోవాలనుకున్నప్పుడు అదే చోట కూర్చోవటం. ఇక్కడే కావాలి ఓపిక. ఫలితం కోసం కాదు, అనుభవం కోసం కాదు, కేవలం నిలబడటానికి. తంత్ర మార్గంలో పట్టుదల అంటే ఏమీ జరగకపోయినా దారి వదలకుండా ఉండటం. ఎప్పుడు ఫలితం అని అడిగిన క్షణమే వాడు తంత్రానికి అర్హుడు కాడు.
తంత్రం అడుగుతుంది, నువ్వు ఎంతకాలం నిశ్శబ్దంగా ఉండగలవు? ఎవరూ గుర్తించకపోయినా నడవగలవా? శిష్యుడు అంటే ప్రశ్నలు లేనివాడు కాదు, అహంకారం లేనివాడు.
తనకు తెలియదని ఒప్పుకునే ధైర్యం, లోపం చూపించినప్పుడు మౌనంగా స్వీకరించే శక్తి. అతి ఆసక్తి శత్రువు, అతి భయం శత్రువు. ఈ రెండింటి మధ్య నడవాలి. శిష్యుడు గొప్ప అనుభవాలు కోరుకోడు. మనసు నిలకడగా ఉండాలని మాత్రమే కోరుకుంటాడు. గురువు మాట నచ్చకపోయినా దానిలో సత్యముందేమో అని ఆలోచించగలగాలి. ఇదే తపన. ఇది కోరిక కాదు, ఇది ఆకలి.
ఆ ఆకలి ఉన్నవాడిని తంత్రం పరీక్షిస్తుంది, వదిలిపెట్టదు.
అందుకే Virupaksha దత్త తంత్రమార్గం గుంపుల కోసం కాదు, ఒంటరిగా నిలబడగలవాళ్ల కోసం.